నమః. దత్తాత్రేయం నమామ్యహం. మాఘమాసం నాలుగవ రోజు నాలుగవ అధ్యాయం. సూత మహర్షి గారు చెబుతూ ఉండగా శౌనకాది మహర్షులు వింటున్నారు. దిలీప మహారాజు గారు వింటుండగా వశిష్ఠ మహర్షి గారు చెబుతున్నారు. చాలా ఆశ్చర్యం వేసింది. మాఘమాసం నెల రోజులు శ్రద్ధగా నదీ స్నానం చేసిన మాత్రమునే వ్యాఘ్రముఖం తొలగిందా అని ఆశ్చర్యపోయాడు. మాకు ఇంకా చెప్పండి, నేను శ్రద్ధగా వినాలనుకుంటున్నాను అన్నారు. కృతయుగంబున తపమును త్రేతాయందు జ్ఞానమును ద్వాపరమున యజ్ఞము కలిగిన దాన ప్రశస్తములు ప్రశస్తములు మాఘస్నానము అన్యును కూడా మానవేంద్ర. కృతత్రేత ద్వాపర యుగాలు యజ్ఞాలు యాగాలు హోమాలు చేసిన ఈ కలియుగంలో మాఘమాసంలో నదీ స్నానంలో భగవన్నామ స్మరణ చేసిన మాత్రమునే ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక దుఃఖత్రయాలన్నీ కూడా తొలగుతాయ్యా. అంతేనా? ఆయురా ఆయురారోగ్యంబులు అర్థించు వారికి, ఆయుష్ ఆరోగ్యం పెంచాలి పెంచుకోవాలి అనుకున్న వారికి, కాంక్షించు వారికి కామసుఖము, కోరిన కోరికలన్నీ తిరుగుతాయి అన్నమాట. దారాపుత్రులు కోరెడు వారికి వాంఛించు వారికి వాగ్విభూతి, ఆశించు వారికి అష్ట ఐశ్వర్య సిద్ధులు, అభిలషించడు వారికి అమరపదము, వేడివారికి విద్యా వివేకములు ప్రార్థించు వారికి ఆపద్విముక్తి, మంచి గుణములు సముచిత రూపము ఇచ్చుగిచ్చు వారికి ఇచ్చగించి అట్లు ఆకాంక్ష తీర్చునది మాఘము ఒక్కడే, దానికి ఈడు వేరకానరాదు. మాఘమాసానికి సమాంతంగా సమానంగా ఇంకొక మాసం లేదు. మాఘమాసంలో స్నానంతోనే ఇటువంటి వైభవం వస్తుందయ్యా. పూర్వము కృతయుగంబున రథంతకల్పరం, శ్వేతవరాహ కల్పం అంటున్నాం కదా. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఇటువంటి నాలుగు యుగాలు కదా. రథంతర కల్పం అని ఒక కల్పం ఉంది. వినుము వేరొక గాథ, ఇంకొక కథ చెబుతానయ్యా విను. రథంతర కల్పంలో కుత్సుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి కర్దమ మహాముని గారి యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు. అనతి కాలంలోనే ఒక మగపిల్లవాడు పుట్టాడు. పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. అతనికి ఉపనయనం కూడా చేశారు. వినుము వేరొక గాథ వినిపించద కృతయుగంబున రథంతర కల్పంబున మున్ను కలడు కుత్సుండు నాగను పేరు పడి భూసురుడు ఒక్కరుడు భోజపురమునందు గైకొని కర్దమ కన్య అతండు ధర్మపత్నిగను తత్తరుణియందు తనయుని వత్సాభిధుని ఒకరుని కని అతని జాతకర్మాది విధులు చలిపి. పిల్లవాడు పుట్టంగానే పదో రోజు అయిన తర్వాత అంటే పదకొండో రోజున నామకరణం చేయాలండి. మూడో నెలలో చేస్తాను, ఐదో నెలలో చేస్తాను అనకూడదు. రెండోది, నామకరణం చేసేటప్పుడు ఒకటి పిల్లవాడికి తండ్రికే తెలియాలి తప్ప వేరే వాళ్ళకి చెప్పకూడదు. ఒకటి బయటికి చెప్పేది, బహిర్గతం చేసేది ఒకటి, నామ ప్రకటన చేసేది ఒకటి, అంతస్థంగా ఉండేది ఒకటి. మన పూర్వీకులు అద్భుతం అండి. ఎందుకని అంటే మన శత్రువులు చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మనకన్నా ఎక్కువ ఉన్నత స్థానానికి వెళ్ళిపోతున్నాడు అని మీరు చూస్తూ ఉంటారు. ఈ యొక్క ఎలక్షన్ సమయంలో కూడా ప్రతి వాళ్ళు హోమాలు యజ్ఞాలు చేస్తూ ఉంటారు గెలవాలని, పక్కవాడు ఓడిపోవాలని. ఇది మానవ సహజం. కాబట్టి తత్ రహస్యంగా తన యొక్క వంశాన్ని అభివృద్ధి కలగాలి అంటే పుత్రుడు, కొడుకు, కుమారుడు ఇటువంటి మూడు రకాలుగా మూడు అర్థాలు ఉన్నాయి. పుత్తు త్రాయతే ఇతి పుత్రః, పుంనామ నరకోత్రాయతే ఇతి పుత్రః. అంటే వంశాన్ని తరింపచేసేటువంటి వాడు, ఆ నరకాన్ని ఉత్తీర్ణత అంటే నరకాన్ని పుత్రుడు పుడితే పుత్తని నరకానికి వెళ్ళడనమాట. కుమారుడు అంటే తనకు మారుడు, తన కుమారుడు. తల్లిదండ్రుల ద్వారా వంశపారంపర్యంగా వచ్చే దేవతార్చన దాన ధర్మాదులు ఆగిపోకుండా మారుగా తనకు మారు చేసేవాడే తన కుమారుడు. అదేవిధంగా కొడుకు అంటే ఆస్తులు ఇవ్వటమే తప్ప ఉపయోగం లేదు. చెప్పిన వాడు కూడా వింటాడో వినడో తెలియదనమాట. ఆ విధంగా మహత్తరమైనటువంటి జాతకర్మ సమయంలో రహస్యంగా పిల్లవాడికి చెప్పాలండి పేరు. పెరిగి పెద్దవాడు అయిన తర్వాత కాస్త వయస్సు వచ్చి మంచి చెడు తెలిసిన తర్వాత, నాయనా ఎప్పుడైనా నువ్వు పూజ చేసుకునేటప్పుడు ఈ నామం పెట్టుకో, ఈ నామం చెప్పుకో, బయటికి ఎవ్వరికీ చెప్పకు, నీకు రేపు భవిష్యత్తులో నీకు వివాహం అయిన తర్వాత నీ భార్యకి పిల్లలకి కూడా చెప్పకూడదు అంటారు. అటువంటి మహత్తరమైనటువంటి జాతకర్మ అనేటువంటిది పిల్లవాడికి చేశారు. తర్వాత ఉపనయనము చేసే సక్రముగా అనంతవత్సుండు బ్రహ్మచర్య ఆశ్రమ అర్హ ధర్మములు ఆచరించి దైవికముగా వచ్చి కావేరీ కడ ఒక వాసరమున. ఈ పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు, ఉపనయనం అయింది, పన్నెండు సంవత్సరాల పాటు బ్రహ్మచర్యంగా ఉన్నాడు. బీస్ విద్య తీస్ లక్ష్మి అంటున్నాం. ఇరవై సంవత్సరాలు చదివిందే చదువు, నలభై ముప్పై సంవత్సరాలు సంపాదించిందే సంపాదన. ముప్పై దాటిందంటే ఇంకా పెళ్ళి వివాహం, డబ్బులు ఖర్చు అయిపోతే ఈఎంఐలు కట్టుకోవటం అప్పటి నుంచే ఉందన్నమాట. అందుకని ఈ పిల్లవాడు పదహారు సంవత్సరాలు వయస్సు దాటింది అంటే ఉదాహరణకి ఇంచుమించుగా పన్నెండు సంవత్సరాలు ఒక ఐదు సంవత్సరాలలో ఉపనయనం చేశారనుకోండి. పిల్లవాడికి ఐదవ సంవత్సరంలో ఉపనయనం చేస్తే పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యంగా ఉంటే ఇంచుమించు వివాహ సమయం వచ్చింది, పద్దెనిమిది ఇరవై లోపు. వివాహం చేద్దాం అనుకుంటే కాదు, మా గురువు గారికి ఆచార్యాయ ప్రియంధనమాహృత్య డబ్బులిచ్చి ఈ యొక్క స్నాతకాన్ని చేసుకోవాలట, గురువు గారి యొక్క ఆశీర్వచనాన్ని తీసుకోవాలి. అలా చెయ్యాలి, నేను తీర్థయాత్రలకు వెళ్తాను అని కావేరి నదికి వెళ్ళి తపస్సు చేసి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొంది తన ఇంటికి వస్తాను అని చెప్పి బయలుదేరి వెళ్ళాడండి ఈ పిల్లవాడు. ఈ